ఎవరి ఉన్నతికి వారే కర్తలన్నారు జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, MLA Badeti Chanti తెలిపారు. ఏలూరులోని జెడ్పీ సమావేశ మందిరంలో విజయకేతనం మూడు పాయింట్ సున్నా టెన్త్ స్టడీ మెటీరియల్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. అధికారులు విద్యార్థుల సమక్షంలో స్టడీ మెటీరియల్స్ ఆవిష్కరించారు. అనంతరం పుస్తకాన్ని రూపొందించేందుకు శ్రమించిన ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పదవ తరగతిలో ఏ విద్యార్థి చదువులో వెనక పడకూడదనే ఉన్నత ఉన్నత సాయంతో గత మూడేళ్ల నుండి విజయకేతనం పుస్తకాలను ఉచితంగా అందిస్తున్నామని గంటా పద్మశ్రీ అన్నారు. అలాగే విద్యార్థి దశలో పదవ తరగతి ఒక మలుపు లాంటిదని ఎమ్మెల్యే అన్నారు.
మరి ఇంత శ్రమ మీకోసం విద్యార్థులుగా మీరు చక్కని ఉత్తీర్ణత సాధించాలని, తద్వారా మీ యొక్క జీవితాన్ని ఉజ్వలంగా మలుచుకోవాలని వారి యొక్క కాంక్ష. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు చక్కని శ్రద్ధ విజయాలు సాధించడం ద్వారా మన జిల్లాని అగ్రగౌరవ జిల్లా పరిషత్ చైర్పర్సన్ వారు, అదేవిధంగా గౌరవ జడ్పీ సీఈఓ గారు, మన గౌరవ గంగా ప్రసాద్ గారు, అదే డిప్యూటీ సీఈఓ గారు, అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ వారు, పిసిబి సెక్రటరీ వారు, ఇదే ప్రజాప్రతినిధులు అధికారుల మధ్యలో మరి ఆనందోత్సాహాలు మన జిల్లా.
ఒక నలభై మంది ఎక్స్పర్ట్లతో వాళ్ళు కూర్చొని రాత్రి పగలు కూడా ఆలోచించి ఒక క్వశ్చన్ బ్యాంక్ లాగా ఒక బుక్ లా తయారు చేసిన ఎంతో విలువైన బుక్ అది. అది మీరు చదివితే నైంటీ పర్సెంట్ కూడా ఈ బుక్ లోంచే మీకు మీకు ఎగ్జామ్స్ లో రావడం జరుగుతుంది. ఈ బుక్ లాస్ట్ రెండు సంవత్సరాలుగా మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు సంవత్సరాల్లో కూడా ఎంతో మంది విద్యార్థులందరూ కూడా ఈ బుక్ చదివే మాకు చాలా క్వశ్చన్స్ ఇందులో నుంచే వచ్చినాయి అని మేము బయటకు వెళ్ళినప్పుడు అంతా కూడా చెప్పడం జరిగింది. మీరు ఆల్రెడీ విన్నారు ఎప్పుడైనా విజయకేతనం బుక్ గురించి? మీ ముందు వాళ్ళు మీకు చెప్పారు ఎప్పుడైనా? కాబట్టి ఆ బుక్ మీరు ఎప్పుడు కూడా లేట్గా ఇచ్చాము. ఈసారి ఎప్పుడు కూడా లేట్గా హండ్రెడ్ డేస్ ప్లాన్తో ఇచ్చేవాళ్ళం. ఈసారి అయితే హండ్రెడ్ డేస్ పైనే కూడా మేము ఇవ్వడం జరిగింది. కాబట్టి మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఫస్ట్ రావాలి మన జిల్లా అనే ఉద్దేశంతో మీరు చదవండి. ఫస్ట్ రావాలని చూస్తే.